The lord. అందరికీ వందనాలు. బాగున్నారా? దేవుడు, నేను ఒక పాట పాడతాను Brother సిస్టర్స్. దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకు ఎందుకు వచ్చాడు అంటే ఏ ఒక్కరూ నశించిపోకూడదనే. అది అందరికీ తెలిసిందే. దేవుడు ఎందుకు వచ్చాడు అన్నది లూకా సువార్తలో క్లియర్గా రాసి పెట్టాడు. 19:10లో ఉంది. 19:10లో ఉంది, మీరు చదువుకోవచ్చు. మరి ఎంత మంచి దేవుడు అంటే 19:10లో ఒక మాట ఉంది, మీకు చదువుతున్నాను. నశించిన దాన్ని, నశించిన దానిని, నశించిన దానిని. ఈ అర్థం ఏంటంటే దేవుణ్ణి మర్చిపోయి లోకములో ఉన్నవాడితో ఏకమైపోయి ఒక అయిపోయారు, నశించిపోతున్నారు. ఇంక వాడితో వెళ్ళిపోతే నశించిపోయి నరకానికి పోతారు. నశించిన దానిని నేనంటాను, బాధపడిన వారిని, శ్రమపడిన వారిని, దుఃఖపడిన వారిని, వ్యాధులతో ఉన్నవారిని, శత్రువుల బాధలతో ఉన్నవారిని, అబద్ధాలతో నిండిపోయిన వారిని, వీరందరినీ రక్షించాలని నశించిన దానిని వెతికి రక్షించుట కొరకు మనుషు కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. ఈరోజు దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి కొంతమంది శిష్యుల్ని ఎన్నుకొని శిష్యుల ద్వారా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమని మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఉంది. అలాగే మార్కు సువార్త 16వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, 15 నుంచి చదువుతున్నాను. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని 18 వచనాలు మీరు చదవండి. ఇక్కడ క్లియర్గా ఉన్నది. నమ్మిన వాడి వల్ల అనేక రకాల అద్భుతమైన కార్యాలు, సూచక క్రియలు జరుగుతాయని, నమ్మిన వారిలో దేవుని అధికారం పనిచేస్తుందని, దేవుడు అధికారం వారికి ఇచ్చాడని యోహాను సువార్తలో 14 అధ్యాయంలో ఉంటుంది. అయితే నేనేమంటానంటే ఈ సర్వలోకానికి సువార్త ప్రకటించమని దేవుడు అన్నాడు అంటే, మరి ఈ లోకంలో చాలామంది దేవుణ్ణి తెలియకుండా ఉన్నారు గనక, అందుకే నేను ఒక పాట మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను.
ఈ పాట ఏ భక్తుడు రాశాడో కానీ నిజమేనండి. చాలామంది ప్రజలు ఆయన పేరు తెలియకంట చనిపోతున్నారు. ఎలా అంటే కొన్ని కొండల ప్రదేశాల్లో కూడా చాలామంది తెలియక, సువార్త వెళ్ళక, దేవుడు మాట వినక. మన సిటీలో చాలామందికి తెలుసు యేసు ప్రభు దేవుడని. నేను ఒకరోజు ఒక వ్యక్తిని అడిగాను, Brother మీరు దేవుణ్ణి నమ్ముకున్నారంటే లేదండి అన్నాడు. నేను దేవుణ్ణి నమ్ముకున్నారని అన్నానా, ఇంక మరి ఇంకేమైనా అన్నానా? నిజంగా ఆయన దేవుణ్ణి నమ్ముకుంటే మా దేవుణ్ణి నమ్ముకున్నానండి అని ఏదో పేరు చెప్పొచ్చు. కానీ దేవుణ్ణి నమ్ముకున్నారని అడిగానంటే యేసు ప్రభు దేవుడని ఆయనకు తెలుసు. దేవుణ్ణి మీరు నమ్ముకున్నారంటే నేను నమ్ముకోలేదు అన్నాడు. అంటే దేవుణ్ణి నమ్ముకోలేని వాడు సిటీలో కూడా ఉన్నాడు. అందుకే దేవుడు పేరు తెలియకంట చాలామంది, దేవుణ్ణి తెలియకంట ఎంతోమంది నశించిపోతున్నారు. ఈ పాట పాడుతాను, చక్కగా విందాం. మీ Brother shailesh Paul. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. చాలా మందికి తెలియదండి యేసు అంటే, కానీ చాలామంది కొంతమందికి తెలిసినా సరే ఆయన దగ్గరికి రాకుండా దూరం అయిపోతున్నారు. రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు, మారుమూల గ్రామంలో, ఊరి లోపల వీధులలో. రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు, మారుమూల గ్రామములో, ఊరి లోపల వీధులలో. ఎవరై మీలో ఎవరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. చాలా మందికి రక్షణ లేదు. సంఘంలో ఉన్న బిడ్డలకు కూడా రక్షణ లేదు ఇంకా. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు. వెళతానని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు. వెళతానని చెప్పి వెనుకకు తిరిగారు. ఎవరైనా మీలో ఎవరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి. వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి. వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఎవరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు. నా వారికి ప్రకటింప కొందరే ఉన్నారు, కొందరే ఉన్నారు, కొందరే ఉన్నారు. కానీ నేను వెళ్తాను తండ్రి. ఈరోజు సర్వాన్ని సమకూర్చే దేవుడికి నేనే చెప్తున్నాను, నేనున్నాను తండ్రి, నేను వెళ్తాను. నాలాంటి వారిని ఎంతోమందిని ఎన్నుకోండి, ఏ ఒక్కరూ నశించిపోవడానికి వీల్లేదు. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, నీవు నశించిపోవడం దేవాది దేవుడికి ఇష్టం లేదు. నీకోసమే శిష్యుల్ని ఎన్నుకున్నాడు. చాలామంది మనుషుల్లో చాలామంది నమ్ముకుని కూడా కొంతమంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. వెనక్కి వెళ్ళిపోకుండా యథార్థమైన మనసుతో, నీతి అనే మనసుతో, మంచితనం అనే మనసుతో, అందరినీ ప్రేమించే మనసుతో దేవుడు మాటలు చెప్తూ, దేవుని కొరకు బ్రతుకుతూ, దేవుడు రక్షించే సాక్ష్యాలు చెబుతూ ముందుకు వెళుతున్న దైవ సేవకులు ఎంతోమంది ఉన్నారు. అల్పుణ్ణి ఎందుకు పనికిరాని వాడిని. నేను కూడా దేవుడు పని చేస్తాను, దేవుడి కోసం బ్రతుకుతాను. నా జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చాలని నన్ను ఎన్నుకున్నాడు. God bless you all. Praise the Lord. Me brother Shailesh Paul.